చాలా ఎక్కువ ఉండింది, తగ్గింది. రాత్రి తెల్లారితే నైట్ చూసే కలదు, నైట్ అంతా ఊదిపోయింది. తర్వాత గ్లూకోజ్ ఇచ్చి అంత చేసిన తర్వాత కొంతవరకు తగ్గింది. ఇప్పుడు వాపు వచ్చేసి లోపల సౌండ్ వినపడదు. వన్ సైడ్ లైట్గా వినపడుతుంది, ఇంకో సైడ్ పూర్తిగా వినపడదు. కొంచెం ఏదో తగ్గింది గ్లూకోజ్ ఇచ్చి.
పెయిన్ అట్లే ఉందా?
సార్ మొదలు సార్ డాక్టర్ వచ్చాడా సార్? మదన్
MRI
MRI cities అని. కాకపోతే ఈ అది కొంచెం చెడిపోయింది, బ్యాటరీ చెడిపోయింది, లైట్ పని చేయడం.
ఆడకి పంపించేసినారు, అందుకే నేను నీకు వచ్చింది.
అందువల్ల ఎందుకంటే మిడ్ నైట్ పిలిచిందా మన వాళ్ళు వచ్చి.
వచ్చిన సార్.
పిఆర్
స్వామి స్వామి.
స్వామి ఇట్లా పిఆర్ వెంకటేష్ మనం మాట్లాడుతున్నాం. రెండోది ఇంకొకటి వీళ్ళ బ్రదరే తహసీల్దార్.
పుంగనూరు తహసీల్దార్ సీతారాం.
సీతారాం.
ఇప్పుడు పిఆర్ఓ మీరున్నారు.
అవును సార్.
అదే ముందు ముందు ఆయన నాయుడు.
ఆల్రెడీ మీరు మీకు డ్యూటీ మొబైల్ కాల్ వస్తూ ఉంటుంది సార్, మీ కాల్స్ వస్తూ ఉంటాయి.
నేను ఇప్పుడు రాజకీయ చేస్తా ఉన్నా. ముందు ఆయన ఉన్నప్పుడు మొత్తం
రాజు వచ్చి కొంచెం బిజీనా, ఒకసారి తీసేయలేదునా. అదే ఇప్పుడు సార్ కూడా ఇప్పుడు ఫోన్ నెంబర్లు తీసుకొని మళ్ళీ వీళ్ళు ఇయ్యారు. రెండోది ఇప్పుడు నేను సార్ కూడా
రాజకీయ కొడతా, ఇంకేం చేసేది, ఊరు లేరు.
డ్యూటీ మొబైల్కి వస్తూ ఉంటారు సార్ మీ ఫోన్స్ నాకు ఒకసారి.
ఆయన పోయిన తర్వాత మళ్ళీ ఎవరు మాకు అందుబాటులో లేరు.
ఇప్పుడు
మీ నెంబర్ పెట్టుకోవాలి.
సార్ రాజు చేస్తే రాజు పరిస్థితి ఏమంటే అంత టైట్ మీటింగ్లో ఉంటాడు కదా, ఒకసారి తీయకుండా పోతాడు, అప్పుడు ఇబ్బంది వస్తుంది.
రాజు బిజీగా ఆడికి కౌన్సిలింగ్ ఉంది. అది చెప్తే సార్ డాక్టర్ గారు అక్కడ ఉన్నారు, ఏమన్నా మాట్లాడాలంటే అక్కడ కౌన్సిలింగ్.
ఇక్కడే రమ్మని చెప్పాను. వస్తాను.
పర్లేదు, ఏం కంప్లైంట్ చెప్తే సరిపోతుంది. ఏం చెప్పినారు ఏమి అనేది.
ఆల్రెడీ చెప్పాను మేడం నేను. సపోజ్ సార్ పిల్లండి సార్.
మీరు మాట్లాడారు కదా?
ఇంకా మాట్లాడినాం. సార్ వస్తే బ్రీఫ్గా బ్రీఫ్ ఇస్తామని చెప్పి.
రాత్రి కూడా ఇచ్చినట్టు.
మేడం.
నిశ్చిత సార్ వచ్చారంట.
మీరు మాట్లాడండి, కొంతమంది చెప్తారు.
Condition, patient condition.
Patient condition ఇటు వచ్చేయండి మేడం, ఇటు వచ్చేయండి.
మీరు చూస్తున్నారమ్మా?
సిటీ అంతా తీసినట్టున్నారు కదా?
సిటీ ఫేషియల్ బోన్స్ అయ్యాయి, బ్రెయిన్ ఏం అవ్వలేదు. యాక్చువల్ మేము రాసాము CT brain with C spine with 3D reconstruction అన్నట్టు. మేబీ వాళ్ళకి ఐడియా లేనట్టుంది. ఓన్లీ ఫేషియల్ బోన్స్ చేసాము. బట్ అప్పటి వరకు అయితే నార్మల్ బాగుంది.
ఇయర్ కూడా ఏం ప్రాబ్లం?
ఏం కానీ రిపోర్ట్స్ వరకు అయితే నార్మల్.
రెస్ట్ తీసుకొని ఇంకా పంపిస్తే సరిపోతుంది.
అవును సార్.
సరిపోతుంది. ఇప్పటి వరకు అయితే పెయిన్ కూడా తగ్గినట్టుంది, సిమ్టమేటిక్.
పెయిన్ కిల్లర్స్ ఇచ్చినాము. చూసుకుంటారా? ఏం చేస్తాం?
మన టైం వచ్చింది, వెయిట్ చేయాలి.
ఇది అసలు సందర్భమే కాదు ఎండ.
అసలు ఫెస్టివల్.
పోలీసు వాళ్ళతో పోయి ఇంతమంది పోలీసు వాళ్ళతో కొట్టుకోవాలి, వైసీపీ వాళ్ళతో కొట్టుకోవాలి. మళ్ళీ బుద్ధి ఉంటారు రేపు ఏమి?
మన స్టిక్కర్లు వాళ్ళకి అంత ఇబ్బంది పడతా ఉన్నారు. మన స్టిక్కర్ అది స్టిక్కర్ ఉన్న దానికే ఇంత ఇది.